Welcome back to Sri Mahalakshmi Talks. మొదటిసారిగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఆకుకూరలు తినని వాళ్ళకి మంచి టేస్టీ రెసిపీని మీకు ఇవాళ నేను చూపిస్తానండి. palakura ullikaram ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము.
నాలుగు కట్టల పాలకూరను తీసుకొని నాలుగైదు సార్లు బాగా కడుక్కొని ఇలా ప్లేట్లో ఆరబెట్టుకొని ఉంచాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దాము. ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, ధనియాలు రెండు స్పూన్ల ధనియాలు, ఒక్క స్పూన్ శనగపప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి బాగా రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక్క స్పూన్, చిన్న స్పూన్తోని జీలకర్ర, ధనియాలు వేయడం వల్ల ఈ రెసిపీకి చాలా టేస్ట్ వస్తుంది. ఇవి బాగా ఇలా వేయించుకున్నాక ఇందులోనే అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఆ తర్వాత నాలుగు కట్టల పాలకూరకి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోనే నాలుగు రెక్కల చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారే వరకు ఈ మసాలాని గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలాని మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత వేయించుకున్న ఉల్లిపాయల్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక్క స్పూన్ కారము, స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కారం ఎక్కువగా వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసాను, ఒక్క స్పూన్ కారం వేసాను. ఇందులోనే రెండు స్పూన్ల ఉప్పును కూడా వేసుకోవాలి. ఓకే అండి, ఇలా ఉల్లిపాయల్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు వచ్చేసి ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము వేరే బాండి పెట్టుకొని పోపు పెట్టుకుందాము. ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసి ఆ తర్వాత ఒక్క ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది బాగా వేగనివ్వాలి.
కరివేపాకు వేసుకోవాలి.
కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పాలకూరను కూడా వేసుకోవాలి. పాలకూరను కూడా వేసి వేయించుకోవాలి. ఈ పాలకూర మగ్గిపోయిన తర్వాత దీంట్లో పేస్ట్ చేసుకున్న మసాలా మొత్తాన్ని వేసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఓకే అండి, దీన్ని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఇది బాగా ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికిన తర్వాత అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అన్నం చపాతీలోకి అదిరిపోయే palakura ullikaram రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.